సంక్షేమ శాఖ మంత్రి, మన ప్రకాశం జిల్లాకు చెందిన దళిత మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రాతినిధ్యం వహిస్తున్న కొండేపి నియోజకవర్గంలోని జరుగుమల్లి మండలం కే బిట్రగుంట గ్రామంలో ప్రపంచ శాంతి కాముకుడు బుద్ధుడు మరియు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి చిత్రపటాల ఊరేగింపుని ఆ గ్రామంలోని అగ్రకులస్తులు అడ్డుకున్నారు, అవమానించారు. బుద్ధుని జయంతి విగ్రహంలో అడ్డుకున్నప్పుడు అక్టోబర్ నెలలో జరుగుమల్లి ఎస్ఐకి ఫిర్యాదు చేయడం జరిగింది, కానీ కేసు కట్టలేదు. మరలా ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి ఉత్సవాల్ని ఒక నేరపూరితమైన కుట్రతోటి కాపు, రెడ్డి, కమ్మ, యాదవ అందరూ కలిసి కూడా మరలా అంబేద్కర్ జయంతి ఉత్సవాన్ని అడ్డుకొని ఈ వీడు మాలోడు, వీడు బొమ్మని ఇటు తీసుకురాకూడదు, వినాయక చవితి విగ్రహాన్ని మేము మీ పల్లెకి తీసుకొస్తున్నామా, మీరెందుకు మా ఊర్లోకి వస్తారు అంటూ వీళ్ళని అవమానించి ఒక మొత్తం కూడా ఈ ఎస్సీ కులస్తులని ఊరేగింపుని అడ్డుకున్నారు. ఆ సమయంలో అది అడవి కాదు, పుల్లల చెరువు కాదు, నల్లమల అడవి కాదు, కానీ సింగరాయకొండ సిఐ హజరత్తయ్య, జరుగుమల్లి ఎస్ఐ మహేంద్ర నెవలు, పోలీసులు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు చట్ట ప్రకారం నేరం అడ్డుకోవడం అన్నారే కానీ కేసు నమోదు చేయలేదు, చర్యలు తీసుకోలేదు. పోలీస్ స్టేషన్లో ఏప్రిల్ ఇరవై తొమ్మిది తేదీన జగదీష్ అనే అతను ఫిర్యాదు, న్యాయవాది ఫిర్యాదు చేశాడు. కానీ అప్పుడు కూడా కేసు నమోదు చేయలేదు. తర్వాత ఈ నెల ఇరవై మూడవ తారీఖున ఈ విషయం వైరల్ కావటం, మేమంతా వెళ్ళి సంఘాలుగా ఆడ సిఐని ఎస్ఐని ప్రశ్నించడము, మీరు కానీ కేసు కట్టకపోతే మేము కేసు మేము మేము ఇస్తాం ఫిర్యాదు, ఆ గ్రామస్తులు ఫిర్యాదు చేయకపోతే అని మేము సిఐ తోటి మాట్లాడడం జరిగింది. అవునంటే పవన్ కళ్యాణ్కి వాళ్ళ కుటుంబ సభ్యులు అవమానించారని, చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు అవమానించారని మీరు ఒక కేసులు పెట్టి IT act ప్రకారం పెట్టారు. అదేవిధంగా మద్దిపాడు పోలీస్ స్టేషన్ లో కూడా కేసు కట్టి రామ్ గోపాల్ వర్మను కూడా తీసుకొచ్చారు, పోసాని కృష్ణమురళిని చేశారు. అంటే ఒక సినిమా యాక్టర్లకు ఉన్న గౌరవం భారత రాజ్యాంగ నిర్మాతకు లేదని చెప్పి మేము సింగరాయకొండ సిఐని ప్రశ్నించడం జరిగింది. తర్వాత కేసు కట్టకపోతే మేము అందరూ ఫిర్యాదు చేస్తామంటే తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ఫిర్యాదు కేసు కట్టడం జరిగింది. ఫిర్యాదు చేసిన అంటే భారత రాజ్యాంగ నిర్మాతకి రహదారిలో రానికుండా అడ్డుకున్న కే బిట్రగుంట అగ్రకుల నిందితులను అరెస్ట్ చేయాలని బిఎన్ఎస్ సిక్స్టీ వన్ రాజ్యద్రోహ నేరం కింద అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఫిర్యాదు చేసి నలభై రోజులైనా కేసు కట్టని జరుగుమల్లి ఎస్ఐని సస్పెండ్ చేయాలని ఈ ఘటన మొత్తం మీద జిల్లా కలెక్టర్ జాయింట్ కలెక్టర్ విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అరెస్ట్ చేయాలి బిట్రగుంట అగ్రకుల నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. సస్పెండ్ చేయాలి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అరెస్టు చేయాలి నిందితులను, అంబేద్కర్ చిత్రపటాన్ని అవమానించినటువంటి అగ్రకుల నిందితులను.
దళితులు అవమానపరిచినటువంటి
ఏ బిట్రగుంట గ్రామంలో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని అవమానించిన ఎస్ఐని.